హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే mutton curry చేయబోతున్నానండి. నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఆయిల్ వేడైన తర్వాత ఇదైతే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ పేస్ట్ అనేది ఇప్పుడు దీంట్లో వేస్తాను. ఈ మసాలా వేగేంతవరకు అయితే మంట తక్కువ అంటే సిమ్లో పెట్టాలండి. పూర్తిగా సిమ్లో పెట్టి కాసేపు మగ్గనిద్దాం. మసాలా అయితే మగ్గిపోయింది. మసాలా మగ్గిన తర్వాత మటన్ అయితే వేస్తున్నానండి దీంట్లో. మటన్ వేసాకైతే ఒక అర స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు ఎందుకు వేస్తున్నానంటే మొక్క తొందరగా మగ్గిద్ది, మళ్ళీ ఉప్పు కూడా మొక్కకు పట్టిద్ది. కూర అయితే చక్కగా మగ్గిందండి. మసాలాలో మగ్గింది. ఉప్పు కారం వేసేద్దాం ఇప్పుడు. మీరు తినగలిగేంత కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, ఈ మూడు వేసిన తర్వాత కాస్త తిప్పి మూత పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు అలా ఉంచిన తర్వాత ఎసరు వేద్దాం. ఉప్పు కారం అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఎసరు వేస్తున్నాను దీంట్లో. ఎసరు అయితే దగ్గరికి వచ్చేసిందండి. కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాను.
ఒక 5 నిమిషాలు ఉంచుకొని మసాలా వేసి దింపితే సరిపోతుందండి.